గైస్, ఏంటంటే మ్యాటర్, ఇప్పుడు వచ్చేసి నేను వచ్చేసి కాకినాడ వచ్చేసిన అనమాట. కాకినాడకు వచ్చేసిన తర్వాత ఇక్కడ కృష్ణుడి బొమ్మ కనపడింది. కృష్ణుడి బొమ్మ కనపడతాలకు ఎందుకు పెడతారో నాకు తెలియదు. కృష్ణుడి బొమ్మ అంటే సముద్రం ఒడ్డున పెట్టారు. సో ఇట్లా చిన్న చిన్న బొమ్మలు కూడా తయారు చేసి ఇక్కడ సముద్రం ఒడ్డున పెట్టారు. సో ఎందుకు పెడతారో నాకు తెలియదు. సో ఒకసారి తెలిస్తే మీకు కామెంట్ చేయండి. సో గైస్, ఈరోజు
ఇక ఏయ్! ఏయ్! So hi guys, Kakinada బీచ్కి అయితే వచ్చినాం. కాకినాడ బీచ్ ఇదిగో సూపర్గా ఉంది కాకినాడ బీచ్కి. ఇదిగో పార్సల్ తినడానికి, అన్నం తినడానికి. కానీ చాలా భయం వేస్తుంది. అలలు అయితే పెద్ద పెద్ద వస్తున్నాయి. ఇదిగో. ఏ, ఏ, ఇది come, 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 come. చక్కగా పెట్టు, చక్కగా పెట్టు వీడియో. హాయ్ గాయ్స్, ఇందులో తగ్గిందా? ఇందులో అయితే ఏందో దూరింది, ఒకసారి చూడండి. ఇక ఏయ్! ఏయ్! ఆన్ చేసినాం కదా. ఏయ్, ఏయ్, కమాన్, కమాన్. ఎండ్రకాయ, ఎండ్రకాయ. ఇందులో ఇరుక్కుపోయింది ఎండ్రకాయ, ఇందులో ఇరుక్కుపోయింది. ఇదిగో. ఏ, ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి. అదిగో. ఉయ్! నిన్ను కాపాడింది నేనే, నిన్ను కాపాడింది నేనే.
చాలురా.
దగ్గర, దగ్గర రా, దగ్గర రా.
అలలు వచ్చేస్తున్నాయి మీరు.
ఆ, పోలే, ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ. దగ్గర, దగ్గర, దగ్గర రా. దీనిది, దీనిది. ఇటు కింద పెట్టు. ఇక్కడ దీనిది, దీని, దీనిది. ఇక్కడ దిగు. సో, దీన్ని కాపాడింది అయితే నేనే. అందులో ఇరుక్కుపోయింది, నా కంటికి కనపడింది. ఇప్పుడు దాని ప్రాణాలతో బతికిపోతుంది. వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు.
వెళ్ళిపోతున్నా.
ఓకే గాయ్స్, బాయ్. భోజనం చేద్దాం, భోజనం చేద్దాం రండి, కమాన్. ఇలా ఇలా అనుకోండి. ఆహాహా.